లోపలి దారి పుస్తకంలో ఒక సూఫీ స్టోరీ ఉంది, నాకు చాలా నచ్చింది.
హ్మ్.
సో చాలామంది సూఫీ మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళంతా ఇస్లాంనే అనుసరిస్తారు, కానీ కొంచెం ప్రాక్టికల్ ఇస్లాంలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది మళ్ళీ అది వేరే సబ్జెక్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాగా ఫేమస్ అయిన సూఫీస్ ఎవరు? జలాలుద్దీన్ రూమి, లేకపోతే చిస్తీ, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ షిర్డీ బాబా కూడా సూఫీ అనేది ఒక
సూఫీ అంటారు. హ్మ్. హ్మ్.
అంటారు. అట అందాం, తలకాయ నొప్పి ఎందుకు అట మనకు తెలిసినప్పటికీ అటనే అది.
అంటారు. అట. ఆ!
ఎందుకంటే అతను చేసిన సాధన, ఆ లెండి బ్యాగు, ఆ గులాబీ తోట, అతను అతను వాడే వస్త్రధారణ, తర్వాత ఎవ్రీథింగ్ సూఫీ కల్చర్కి సంబంధించిన ధ్యాన పద్ధతే ఉంది, కానీ మనకు తెలియదు.
హ్మ్.
అలాంటి విషయాలు మనం చెప్పకూడదు.
హ్మ్.
అయితే జునైడ్ అని ఒక గ్రేట్ సూఫీ సెయింట్ ఉన్నాడు.
హ్మ్.
సో అతని లైఫ్లో జరిగిన కథగా చెప్తారు ఇది.
హ్మ్.
ఇందులో తెలుసుకోవాల్సిన విషయం ఉంది, ఎవడైనా ఆచరించదగ్గది.
హ్మ్.
ఇతను తన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం పేరుతో సంబంధం లేదు, పోతున్నాడు.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళితేనే తన జీవిత పరమార్థం పూర్తవుతుందని అతను అనుకుంటున్నాడు.
హ్మ్.
ఆ తర్వాత వెళుతూ వెళుతూ ఉండగా మార్గమధ్యంలో తనతో పాటు శిష్యులు ఉన్నారు, కొందరు ఫ్రెండ్స్ ఉన్నారు, భక్తులు ఉన్నారు, వాటెవర్.
హ్మ్. హ్మ్.
ఇప్పటిలాగా వెహికల్స్ లేవు కదా, ఎంత దూరం నడిచిపోవాల్సిందే.
హ్మ్.
సో ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత అంతకుముందు రాత్రి ఏదో ఎడ్ల బండి ఏదో పోవడం వల్ల ఒక కుక్క గాయపడ్డది, అది అట్ట రోడ్డు మీద పడుంది.
హ్మ్.
అది ఆగిన తర్వాత మిగతా వాళ్ళంతా అన్నారు, మనకు ఆలస్యం అయిపోతుంది వెళ్ళాలన్నారు.
హ్మ్.
అంటే కొంచెం ఉండండి, కుక్క కొంచెం హెల్ప్ చేద్దాం పాపం, దాన్ని కాలిరినట్టుందంటే, అదంతా దేవుడి సృష్టి, దేవుడికి సంబంధం, నీకేం సంబంధం, మన పని మన తీర్థయాత్రను ముగించుకోవడం, తద్వారా పొందే పుణ్యం కావచ్చు, లేకపోతే మళ్ళీ పరలోక జీవితం కావచ్చు, దాని గురించి కదా మనం పోయేది, ఆఫ్టర్ కుక్క గురించి ఎందుకు అంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అతను కాస్త ఆలోచించి, లేదు నేను దీనికి హెల్ప్ చేస్తాను, నాతో ఉన్న వాళ్ళు ఉండండి, పోని పోయేవాళ్ళు పోండి.
హ్మ్. హ్మ్.
ఎవరు ఉండలేదు, అందరు పోయారు.
<giggles> హ్మ్.
ఎందుకంటే వాళ్ళంతా కరెక్ట్ ఉన్నారు.
హ్మ్.
అప్పుడు జునైడ్ ఏం చేశాడంట, ఆ కుక్కని పక్కకు జరిపి ఆ చుట్టుపక్కల ఉన్న ఆకులు పసర్లు అవన్నీ తీసుకొచ్చి,
హ్మ్. హ్మ్.
తర్వాత తన షర్ట్ చింపి, అంటే ఒక మనిషిగా ఏం చేస్తాడో అవన్నీ, అంటే ఏమంటారు మన ఫస్ట్ ఎయిడ్ లాంటి చేసి, ఆ కుక్కకి కొంచెం ఆహారం గేహారం తీసుకొచ్చి ఒక చిన్న చిప్ప లాంటిది ఏరుకొచ్చి దానికి వాటర్ పెట్టి పోదాం అనుకునే లోపు అది ఇంకా బాధలో మూలుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అట్లీస్ట్ ఇలా కట్టు కట్టి వాడు అందుకుందాం అనుకున్నాడు. కానీ చూస్తుంటేనే ఉందాంలే పాపం. ఆ రోజు రాత్రి గడిచింది, కుక్కతో పాటు తను ఉన్నాడు. మధ్య మధ్యలో మూలుగుతుంటే తొడ మీద పెట్టుకొని దాన్ని కాస్త ఓదార్చాడు. ఒక టూ డేస్ త్రీ డేస్ అయింది. అయిన తర్వాత ఆల్మోస్ట్ కుక్క కాస్త సర్దుకుంది, దానికి హెల్త్ ఠీక్ అయింది. అప్పుడు కుక్కతో చెప్పాడు, ఇప్పుడు నేను వెళ్తాను, ఇంకా నా ప్రమేయం లేకున్నా నా సహాయం లేకుండా నడవగలుగుతున్నావు, నెక్స్ట్ టైం జాగ్రత్తగా ఉండు, రాత్రిపూట పిచ్చిదానిలాగా తిరిగే అటు, నేనంటే నీ కట్టు కట్టాను కానీ ఎవడు నేను పట్టించుకోడు, అర్థమైందా అని బయలుదేరుతుండగా ఒక అదృశ్య వాణి, అశరీర వాణి వినిపించిందంట, జునాయిడ్ నువ్వు రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నీ జీవిత పరమార్థం పూర్తయిపోయింది. సో తీర్థయాత్ర చేయడం అంటే తీర్థానికి పోయి యాత్ర చేయడం కాదు, సాటి మనిషికి సహాయం చేయడం. అది నువ్వు చేశావు కాబట్టి ఈ ప్రజలందరూ దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో అది ఉన్న చోటనే పూర్తయింది నీకు. ద్వారా నువ్వు ఈ తీర్థయాత్ర ప్రదేశానికి రావాల్సిన అవసరం లేదు, తవాఫ్ చేయాల్సిన అవసరం లేదు, నమాజ్ చేయాల్సిన అవసరం లేదు, పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు. What you did is a good thing. So ఇంతే కథ. నాకు ఇది చాలా నచ్చింది. నేను రాసిన పుస్తకంలో ఆత్మ ఆటోబయోగ్రఫీలో ఒకటి ఉంటుంది, మనం ఉన్నది ఈ గదే, మనం ఉన్న ఏరియానే పుణ్యక్షేత్రం, మనం ఉన్న ఇల్లే దేవాలయం, అందులో తిరుగుతూనే నువ్వు నడిచే దేవుడు. అట్లా శ్రద్ధగా బతుకు. ఎవరో లైఫ్లో వస్తారు, వాళ్ళకి సహాయం చేద్దామని కాదు, మన చుట్టూ ఎవరుంటే వాళ్ళతో నీతో సమానంగా ట్రీట్ చేయి. దీనికి ఎందుకు జ్ఞానం, లేదా ఇదే నిజమైన జ్ఞానమా తెలియదు. సో ఇట్లా బ్యూటిఫుల్ స్టోరీస్ ఉన్నాయి. ఇది లోపలి దారి అని యూదు, హిందూ, బౌద్ధ, తావో, జెన్, సూఫీ తాతో పాటు ఓషో గారి కథల్ని కూడా కలిపి తాత్విక కథలను ఒక బుక్ రాశాడు, లోపలి దారి. ఏదైనా ఒక పేజ్ నెంబర్ చెప్పు.
సెవెంటీన్.
పదిహేడా? నీకు చిన్నప్పుడు వంద తర్వాత నేర్పియలే? ఆశ్చర్యం, పదిహేడు దగ్గర పుస్తకం స్టార్ట్ అయింది.
నీతి కథ.
సో ఒక వ్యక్తి ఒక రబ్బీ, దీని అర్థం తెలుసారా నీకు?
రబ్బీని అంటే ఒక రబ్బీ
ఇంగ్లీష్లో నేను కూడా ఫస్ట్లో ఇప్పుడు ఓషో ద్వారా ఈ పదం విన్నా, రబాయ్, రబ్బీ కాదు
రబాయ్
అంటే ఆర్ఏ బీబీఐ,
ఆర్ఏ బీబీఐని రబ్బాయి అంటారా?
రబాయ్ అని పిలవాలి. రబాయ్ అంటే ఏమి కాదు, ఇప్పుడు మన పూజారి ఉంటాడా, ఒకనొక మతం యొక్క పూజ అని రబాయ్ అని పిలుస్తారు.
ఓకే.
సో ఒక వ్యక్తి ఒక రబాయిని అడిగాడు, ఎందుకని నీతి కథలు జనం మీద అంత ప్రభావాన్ని చూపుతాయి? దానికి రబాయి చెప్పాడు, దీనికి సమాధానం ఇంకో నీతి కథ ద్వారానే చెబుతాను. ఒకరోజు సత్యం అప్పుడే తల్లి కడుపు నుంచి వచ్చినట్టు రోడ్డు మీద నగ్నంగా వెళుతుంది. సత్యం అంటే మనిషి కాదు, ట్రూత్. అది అప్పుడే జన్మించి ఇట్లా రోడ్డు మీద వెళ్తుంది నగ్నంగా. సహ సహజంగా జనం నగ్నంగా ఉన్న సత్యాన్ని చూసి ఇళ్ళలోకి వెళ్ళి తలుపులు మూసుకున్నారు.
ఇప్పుడు నగ్న సత్యం అంటారు కదరా, అంటే ఏది ఉందో అది ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నావు, నీ మైండ్తో మ్యానిపులేట్ చేయకుండా గంతే.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది కోర్టులో చెప్పాలంటే మన వాళ్ళకి ఒట్లు వేయించాలి, లేకపోతే చెప్పరు.
<laughs> ఇప్పుడు ఏసినా చెప్పట్లేదు.
ఎప్పటికి నమ్మకం లేదు. నువ్వు చెప్పు. నిన్న చెప్పుకున్న కథ ఒకటి గుర్తొచ్చింది నాకు.
ఆ!
ఒక మర్డర్ జరుగుతుంది, అక్కడ భూబల్ల చూస్తాడు, కోర్టులో ప్రవేశపెడతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రొసీడింగ్ జరుగుతుంది, కోర్టు ప్రొసీడింగ్. ఈ లాయర్ అడిగాడు,
హ్మ్.
మర్డర్ జరిగినప్పుడు నువ్వు ఆ ఏరియాలో ఉన్నావా? ఉన్నాను.
హ్మ్.
Note this point your honour.
హ్మ్.
So murder జరిగిన సమయంలో నువ్వు ఎర్ర రంగు చొక్కా వేసుకున్నావు, అవునా కాదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును వేసుకున్నాను.
హ్మ్.
Note this point your honour.
హ్మ్.
Murder సాయంత్రం పూట జరిగింది, ఆ టైంలో నువ్వు ఆఫీస్ నుంచి వస్తూ ఉన్నావు, అవునా?
హ్మ్.
అవును. Note this point your honour.
హ్మ్.
Murder జరిగిన ప్రదేశానికి నువ్వు ఎంత దూరంలో ఉన్నావు అంటే పదకొండు అడుగుల ఆరు ఇంచుల మూడు అంగుళాల నాలుగు మిల్లీమీటర్లు అది చెప్పాడంట.
హ్మ్. <laughs> హ్మ్.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పావు చెప్పు అంటే, ఇలాంటి లఫుట్ ప్రశ్నలు అడుగుతావని కోల్చుకున్నాను నేను ఆ రోజే అన్నాడంట.
<laughs>
సో సరే, సో నగ్న సత్యం అంటే ఉన్నది ఉన్నట్టు అని, నువ్వు మ్యానిపులేట్ చేయడం లేదు.
ఆ!
ఇప్పుడు ఎగ్జాంపుల్ సాక్షి భావన అనేది నగ్న సత్యానికి ప్రతీక చూడరా.
నగ్న సత్యం.
ఇప్పుడు ఇది ఎలా ఉంది, ఎలా ఉందో అలా రిపోర్ట్ చేయడం ఒకటి, దీనికి నా మనసు కలిపి చెప్పడం.
హ్మ్. హ్మ్.
నేను మొన్న వెళ్తుంటే రోడ్డు మీద ఎక్సలెంట్గా అనిపించింది, అసలు నాకైతే పిచ్చెక్కిపోయింది, ఇలాంటి ఎప్పుడు చూడలేదు, ఇదంతా ఇదంతా <laughs> అయిపోయింది, దీన్ని చంపేసిన ఎప్పుడో నిన్ను తీసుకొస్తున్నా మధ్యలో.
అది లేదు.
నిన్న ఎవరో నేను ఎంత నిజాయితీ పరుణ్ణు మా ఫ్రెండ్స్ని అడిగితే నాకు మీ ఫ్రెండ్స్ ఎవరో తెలియదు అన్నది.
హ్మ్.
ఎట్ట తెలుస్తుంది? సో నగ్న సత్యం అంటే అది. సో అలా వెళ్తుంది నగ్నంగా. సహజంగా జనం నగ్నంగా ఉన్న సత్యాన్ని చూసి ఇళ్లలోకి వెళ్ళి తలుపులు మూసుకున్నారు. నగ్నంగా ఉన్న సత్యాన్ని చూసి జనం దూరంగా పరుగులు పెట్టారు.
హ్మ్.
సత్యం అలా నగ్నంగా సాగుతూ ఎదురైన నీతికథను చూసిందంట.
<chuckles>
నీతికథ అందంగా నిండుగా బట్టలు ధరించి ఆకర్షణీయంగా కనిపించింది.
హ్మ్.
నీతికథ సత్యంతో ఎందుకని నువ్వు అట్లా నగ్నంగా వెళుతున్నావు, నువ్వు చేసే పనికి ఏమైనా అర్థం ఉందా అని అడిగింది.
హ్మ్. హ్మ్.
సత్యం విషాదంగా తల ఊపుతూ, అవును సోదరా, ఏం చేయమంటావు, నన్ను దురదృష్టం దురదృష్టం చుట్టుముట్టి పీడిస్తుంది, బహుశా నాకు ముసలితనం వచ్చిందేమో, అందుకే అందరూ నన్ను దూరం పెడుతున్నారు, తప్పించుకు తిరుగుతున్నారు అన్నది సత్యం.
హ్మ్. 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 హ్మ్.
నీతికత విషయం అది, నీతికత అన్నది విషయం అది కాదు, నువ్వు అర్థం లేకుండా మాట్లాడుతున్నావు.
హ్మ్.
నువ్వు ముసలితనంలో ఉన్నావని జనం నీకు దూరిగా జరగడం లేదు. ఉదాహరణకి వయసులో ఉన్న నేను నీకంటే తక్కువేమీ కాదు, నేను వయసు మీద పడినా జనాలను ఆకర్షిస్తూనే ఉంటాను నీతికతను కాబట్టి.
హ్మ్. హ్మ్.
జనాలకు సంబంధించిన రహస్యాన్ని చెబుతాను విను.
<giggles>
జనం సాదాసీదాగా సరళంగా ఉన్న వాటిని ఇష్టపడరు.
హ్మ్.
కొంత యాంత్రికంగా
హ్మ్.
కొంత పటాటోపంతో ఉన్న వాటిని ఇష్టపడతారు.
హ్మ్.
అందంగా అలంకరించుకున్న వాటి పట్ల ఆకర్షితులవుతారు.
హ్మ్.
నేను నీకు మంచి బట్టలు ఇస్తాను, నేను వేసుకున్న లాంటి బట్టలు ఇస్తాను, ఇవి వేసుకో, అప్పుడు జనం నీ దగ్గరికి వచ్చి ఎలా వస్తారో చూడు.
హ్మ్. హ్మ్.
సత్యం ఆ విధంగా నీతి కథలు ఇచ్చిన బట్టలు తొడుక్కు నీట్గా తయారైంది.
హ్మ్.
అంతే క్షణాల్లో పరిస్థితి మారిపోయింది. ప్రతి ఒక్కళ్ళు హృదయపూర్వకంగా సత్యాన్ని ఆహ్వానించడం మొదలుపెట్టారు.
హ్మ్.
అది మొదలుగా సత్యం నీతి కథ రెండు ఒకటైపోయి ఒకటిగా మారిపోయి దానివల్ల అందరం సత్యం పట్ల ప్రేమ పెంచుకున్నారనమాట. సో సత్యాన్ని సత్యంగా చెబితే ఎవడి నిన్ను లైక్ చేయడు.
హ్మ్.
అట్లా కాకుండా సత్యాన్ని కొంచెం షుగర్ కోట్ చేసి నా నేను ఎందుకో జీవితం బాగా, నువ్వు అవినీతి పరుడు అందుకే నువ్వు ఆనందంగా లేవు, ఈ సత్యం.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా నువ్వు బాలేవని ఎవరన్నారు, చాలా బాగున్నావు, ఏవో ఒకటో రెండో అవి ఏమిటో ఒక చిన్న కథ ద్వారా చెప్తాను.
<laughs> చాలా బాగుంది. ఇంకొంచెం. <laughs>
సరే మళ్ళా.